Rajamouli డైరెక్షన్ లో సూపర్ స్టార్ మహేష్ బాబు చేయబోయే సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు నెలల తరబడి జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి సాలిడ్ అప్డేట్ లేక సూపర్ స్టార్ ఫ్యాన్స్ డీలా పడుతున్నారు. కానీ వచ్చింది వచ్చేసింది. ఈ సినిమా అప్డేట్ ఫ్యాన్స్ లో పూనకాలు తెప్పించేలా ఉంది. మొదటి సెట్ కి పనులు మొదలయ్యాయి. తొమ్మిది ఎకరాల్లో ఈ సెట్ వేస్తున్నారు. ఇదయ్యాక ఇదే సెట్ లో సినిమాను లాంచ్ చేయబోతున్నారు. ఆగస్టు తొమ్మిది కల్లా ఈ సెట్ పూర్తి కాబోతోంది. ఇంకా ఇలాంటి చాలా అప్డేట్స్ ని లెక్క ప్రకారం అనౌన్స్ చేయబోతోంది Rajamouli team.
Super star Mahesh Babu fans పండగ చేసుకునే టైం వచ్చింది. ఆగస్ట్ నైన్త్న మహేష్ బర్త్డేకి రాజమౌళి సినిమా లాంచ్ అవుతుందని ఎప్పటి నుంచో అంటున్నారు. అదే ఇప్పుడు జరగబోతోంది. కాకపోతే కేవలం సినిమా లాంచ్ అవడం కాదు, రెగ్యులర్ షూటింగ్ కూడా షురూ కాబోతోంది. ఫస్ట్ సర్ప్రైజింగ్ అప్డేట్ ఏంటంటే రామోజీ ఫిలిం సిటీలో సెట్స్ పనులు మొదలయ్యాయి. తొమ్మిది ఎకరాల్లో భారీ సెట్ వేస్తున్నారు. అందులో ప్రెస్ మీట్ పెట్టి అక్కడే ఈ సినిమాను ఆగస్టు నైన్త్న లాంచ్ చేస్తారట. సెప్టెంబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ మొదలవుతుంది. సౌత్ ఆఫ్రికా, నెదర్లాండ్, స్పెయిన్తో పాటు మెక్సికో లొకేషన్స్లో కూడా ఈ సినిమా షూటింగ్ ప్లాన్ చేస్తున్నారు. అయితే అమెజాన్ ఫారెస్ట్లో మాత్రం చలికాలంలో షూటింగ్ ప్లాన్ చేశారట. మొత్తంగా సెప్టెంబర్లో మొదలయ్యే Mahesh Babu movie regular shooting రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు ఎనిమిది షెడ్యూల్స్లో పూర్తి చేస్తారని తెలుస్తోంది. ఇక సమ్మర్ వరకు patch work, post production work plan చేశారట. అంటే రెండు వేల ఇరవై ఆరు దసరాకి సినిమా వచ్చే అవకాశం ఉంది. రెండు భాగాలుగా ప్రాజెక్ట్ను ప్లాన్ చేసినట్లు కన్ఫర్మ్ అయింది.